మేము ప్రభు మాటను బట్టి మీతో చెప్పినదేమనగా, ప్రభు రాకడ వరకు సజీవులమై నిలిచిండు మనము నిద్రించిన వారి కంటే ముందుగా ఆయన సన్నిధిని చేరము. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకం నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట్లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచిండు మనము వారితో కూడా ఏకంగా ప్రభుని ఎదుర్కొనుటకు ఆకాశంలో ఒక మేఘముల మీద కొనిపోబడి కాగా మనం సదాకాలం ప్రభుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుడి. తర్వాత ప్రకటన పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఇప్పటి నుండి ప్రభునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటే నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్పుచున్నాడు.
అన్న జరగనా కొంచెం.
దేవుడు ఈ లేఖన భాగం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అక్క బ్రతుకున్న దినాల్లో ఎప్పుడు ఆమె ప్రార్థన కొడుకు రక్షణ గురించి, కొడుకుకు పిల్లల గురించి, ఆమె క్రియలు, ఆమె మంచి క్రియలు, ఎంత మంచి మనసుతో ఆమె సేవకులను కానీ పెద్దలను గౌరవించడం, ఆ క్రియలు ఆమెతో కూడా పోయినాయి. దేవునికి ఇష్టమైంది. ఇష్టమైన నీతిమంతుల యొక్క మరణం దేవునికి సంతోషకరం. ఆయనకి ఇష్టమైన ముద్దు బిడ్డను ఆయన తీసుకున్నాడు కాబట్టి మనం దీని విషయంలో దుఃఖించకూడదు. కానీ విడబడిన కుటుంబం కోసం మనం ప్రార్థన చేయాలి. ఆ కుమారుడు కూడా మనం ధైర్యపరుస్తూ ఎప్పుడు ఈ రోజు మాత్రమే కాదు, మన అనుదిన ప్రార్థనలో ఈ కుటుంబం కోసం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియ పరలోకపు తండ్రి, మీ కృప ప్రేమ మా దేశంలో ప్రశస్తమైన మీ సన్నిధానం శోధించబడిన కరుపుల రక్తాన్ని బట్టి మీకు స్తుతిస్తున్నాను. దేవా నా ప్రభా, ప్రతి మంగళవారం శుక్రవారం దినం నాకు ఎన్నిసార్లు ప్రార్థన చేయించింది ప్రభా, స్తోత్రం. ఆమెకిచ్చిన విశ్వాసాన్ని నమ్మకత్వాన్ని బట్టి నీకు ఎంత స్తుతించబడు తండ్రి. వాళ్ళ తల్లి గారికి కూడా మీరు ఎంత నమ్మకం ఇచ్చారు ప్రభా నా తండ్రి. చిన్నప్పటి నుంచి నీ యందు భయభక్తి గల బిడ్డలుగా పిల్లలందరినీ పెంచడానికి నా తండ్రి మీరు తల్లికి ఇచ్చిన విశ్వాసం బట్టి మరి ఈ తల్లి కూడా తన కుమారుడు రక్షణ పొందాలని ఎంతో ఆశపడింది ప్రభా నా తండ్రి. ఎంత మంచి తల్లికి దేవా ఆ కుమారుని మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. ఈ తల్లి మరణం ఆ కుమారునికి నా తండ్రి దేవా రక్షణకరంగా మారు మనసు పొందే విధానంలో ఇచ్చినటువంటి మా మనుమలను బట్టి నా తండ్రి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. కోడలను బట్టి నేను స్తుతిస్తున్నాం. దేవా ఈ కుటుంబానికి మీరు ఆదరణకర్తగా ఉండండి. మీరే తల్లిగా తండ్రిగా ఆ కుమారునికి తల్లి తండ్రి ఇద్దరు లేరు ప్రభా. దేవా మీరు పోషణం పోషణ ఆధారం ఉండమని ప్రార్థిస్తున్నాం. కొడుకు కోసం ఎంత ప్రయాసపడింది, ఎంత కన్నీరు కార్చింది, ఆమె కన్నీరు మీ కవలలో ఉంది ప్రభా, మేము స్తుతిస్తున్నాం. మరి అక్కకక్కడ ప్రశాంతమైన జీవితం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నా. స్తోత్రం. మరి అక్కని బట్టి వారి తమ్ముళ్ళను దేవా నా ప్రభా, మరి యేసు గురించి కూడా ఎన్నోసార్లు తను నా ప్రభా ఎంతగా తమ్ముడిని నా ప్రభా ఆమెకి ఇచ్చిన ప్రేమ గల మనసును బట్టి కూడా మేము స్తుతిస్తూ ఆమె బంధు రక్త సంబంధికులందరినీ మీరు ఆశీర్వదించమని మమ్మను మా ఆత్మను మీ చిత్తకే సమర్పిస్తున్న యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరికీ ఇష్టమైన సమయానికి తండ్రి అయిన దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క డిసెంబర్ మాసంలో అనేకమైనటువంటి మరి శుభకార్యాలు ఉన్నాయి, వివాహ కార్యములు ఉన్నాయి, అదే సమయంలో మరణాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పద్నాలుగవ అధ్యాయం మనం ప్రకటన పద్నాలుగు పన్నెండు నుంచి మనం చూసుకుంటే, దేవుని ఆజ్ఞలను యేసును గుర్చిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును అని ఉంది. పరిశుద్ధుల యొక్క ఓర్పు అంటే ఆయన రాకడకు సమీపంగా ఇండ్లు కట్టుతున్నారు, పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. మరి అలాగనే ప్రభునందు మృతినొందు మృతులు ధన్యులని వ్రాయబడింది. పదమూడవ వచనంలో ఇప్పటి నుండి అంటే ఎప్పటి నుండి యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచినప్పటి నుంచి, అంటే క్రీస్తులో ఉన్న వాళ్ళందరూ కూడా, అంతకుముందు అబ్రహాము రొమ్ములో ఉన్న వాళ్ళంతా దైవికమైన విధానంలో దేవుడు వాళ్ళకు కావాల్సినటువంటి న్యాయమును, విధిని, వాళ్ళకు కావాల్సిన బ్లెస్సింగ్స్ దేవుడు ఇస్తాడు. అయితే యేసు నామంలో ఎవరైతే బ్యాప్తిజం తీసుకుని ప్రభునందుని చనిపోతారో వాళ్లకు యేసు అనేకమైన పరలోక సంబంధమైన దీవెనలు ఇస్తాడు. తర్వాత తండ్రితో మనం సమాధానపరచడానికే ప్రభువునందు ఇప్పటి నుంచి మృతులైన మృతులు ధన్యులు అన్నారు. ఎస్, వాళ్ళ యొక్క ధన్యకరమైన జీవితం ఎలా అంటే అబ్రహాంకు ముందు చనిపోయిన వాళ్ళు ఎవ్వరు కూడా తీర్పు తీర్చారు. కానీ పన్నెండు మంది శిష్యులకు అంటాడు, మీరు పన్నెండు గోత్రాలు కూడా తీర్పు తీస్తారంటారు. వాళ్ళు మాత్రమే కాదు, క్రీస్తు నందు ఉండి మృతులైన వారందరూ కూడా మన మీద విరోధంగా ఎవరైతే చేస్తారో నేరారోపణ, వాళ్లకు మనం నేరస్థాపన చేయడానికి, వాళ్ళు తీర్పు తీర్చడానికి దేవుడు తన పరిశుద్ధులను వాడుకుంటాడు. ఆయన శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరని. అలాగనే ఇక్కడ అదే మాట అంటున్నాడు, ఇప్పటి నుండి ప్రభునందు మృతినందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకం నుండి ఒక స్వరం చెప్పగా వింటే, నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందురు, వారి క్రియలు వారి వెంట పోవునని ఆత్మ చెప్తున్నారు. ఈ లోకంలో మనం మరణించినప్పుడు మనతో పాటు మన ఆస్తులు, మన యొక్క ఉద్యోగాలు, విద్య, సర్టిఫికెట్లు ఏమేమి పెట్టుకుంటుంటారు. చాలామంది దైవజనులు దేవుని వాక్యం ప్రకటించడానికి పాంప్లెట్స్లో అన్ని వాళ్ళ డిగ్రీలన్నీ వేసుకుంటుంటారు. ఆ డిగ్రీలన్నీ పరలోకానికి చేరవు. కానీ అదే పాంప్లెట్లో దేవుని వాక్యం ఎక్కువగా ఉండాలి. వాళ్ళ ఫోటో, డిగ్రీలు మాత్రమే ఉంటాయి. అదే పాంప్లెట్ను దేవుని వాక్యాలతో మనం ముద్రించి ఇతరులకు ఇస్తే అవి పరలోకానికి చేరుతాయి. అలాగే మనం ఎంతమందికి వాక్యం చెప్పాం, ఎంతమందిని ప్రభులోకి నడిపించాం, ఎంతమంది అక్రమమైన జీవితం నుంచి వాళ్ళను విడుదల చేయడానికి మన వంతు ప్రయత్నం మనం చేశాం. నరకంలోకి వెళుతున్న వారిని, మరి పాపంలో పడిపోయిన వారిని లేవనెత్తడానికి మన వంతు ప్రయత్నం వాక్యం ద్వారా గద్దించి, హెచ్చరించి, బుద్ధి చెప్పి సరిదిద్దినప్పుడు మనతో పాటు ఆ క్రియలన్నీ మనతో పాటు వస్తాయి. నువ్వు ఎంతమంది సాక్ష్యం ఇచ్చావని దేవుడు అడుగుతాడు. ఎన్ని ఆత్మలు ప్రభు సన్నిధికి నడిపించారో అడుగుతాడు. అంతేగాని నీకు ఎంత ఆస్తుంది, ఎంత డిగ్రీలు ఉన్నాయి, ఎంత మరి స్తోమత ఉంది, ఇవన్నీ బలం బలగాన్ని గురించి అడగడు. చాలామంది తమ బలగాన్ని గురించి గర్విస్తుంటారు. అంటే మా యొక్క బలగము, మా యొక్క వంశం, మా సత్వం చాలా పెద్దది అని. మరి బలహీనులైన వారిపైన వాళ్ళు ఎంతెంతనో కుయుక్తులు మరి కుట్రలు చేస్తూ ఉంటారు. కానీ అలాంటి వాళ్ళ క్రియలను కూడా దేవుని సన్నిధిలో ఉంటాయి.
ఎవరైతే దౌర్జన్యం, అక్రమం, అవిధేయతగా ఉంటారో వారి క్రియలకు తగిన ఫలితం నరకంలో ఉంటుంది. కానీ ఎవరైతే దేవునికి భయపడి లోబడి మరణం వరకు క్రీస్తు సైనికులుగా, క్రీస్తు ప్రతినిధులుగా, క్రీస్తు సాక్షులుగా, మరి యేసయ్య కోసం హతసాక్షులుగా ఉన్న వారి క్రియలు వారితో కూడా ఉంటాయి. దేవుడు ఈ లేఖన భాగాన్ని దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రేమగల ప్రభా, ఈరోజు జరిగేటువంటి వివాహంలో పెళ్లి కుమారుని, పెళ్లి కుమార్తెను మీరు ఆశీర్వదించి వారికి మంచి భవిష్యత్తు దయచేయండి. అలాగనే ఈరోజు నిద్రించినటువంటి నా ప్రభ నా తల్లి యేసు వాళ్ళ అక్క కూడా అక్కడ మీ సన్నిధిలో చేర్చుకొని ఆమెకు ప్రశాంతమైన జీవితం, అతని మంచి విశ్వాసిగా ఆ బిడ్డ నా తల్లి ఎల్లప్పుడూ ప్రార్థన కోరినటువంటి తల్లి, ఆ నీతిమంతుల మరణం యెహోవాకు ఇష్టమన్నారు. అలాగే నా తండ్రి ఆమె మరణ కార్యక్రమంలో, సమాధి కార్యక్రమంలో క్రమంగా మర్యాదగా జరుగులాగా వాళ్ళ కుటుంబానికి రక్షణ దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సమయానికి తండ్రి అయిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. మరి రెండు వేల ఇరవై ఐదు ఈ సంవత్సరం అంతటిలో దేవుడు లక్ష్మిని వారి కుటుంబాన్ని వారి పిల్లలు బాగా ఆశీర్వదించినాడు. మరి పెద్ద పాప జాహ్నవి డాక్టర్గా ఉంటుంది. దేవుడు ఆ బిడ్డ జ్ఞానాత్మక నింపును గాక. అలాగనే ప్రశాంత్ మరి చిన్న చిన్న కుమారుడు కూడా దేవునికి మహిమకరంగా మరి అక్కడ చదివేటట్టు లాంగ్ టర్మ్ వెళ్ళి ఉంటుంది.
చీర సారీ.
మనం కూడా వాళ్ళ కోసం ప్రార్థన చేద్దాం. ఇక్కడ యెషయా యాభై నాలుగు పన్నెండులో నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం పొందిన వారగుదురు, నీవు భయపడనక్కర్లేదు, నీతి నీకు ముందుగా నడుచును. అదే నీ మంచే నీకు ముందుగా నడిచి దేవుడు మంచి చేస్తాడు. ఆ తర్వాత అది నీ దగ్గరికి రానే రాదు. జనులు గుంపు కూడినను నీ పక్ష వారవుతారు. నీకు విరోధంగా గుంపు కూడే వారందరినీ దేవుడు గద్దించి వాళ్ళకు బుద్ధి చెప్తాడు. అదే ఈ రెండు వేల ఇరవై ఆరు వాగ్దానం ఇది. నిశ్చయంగా నీకు మేలు చేయవలనని నేను నిన్ను బలపరుచుతున్నాను. చూసినావా, దేవుడు బలపరుస్తున్నా పిల్లలు కూడా భయపడద్దండి. సాయికి చెప్పు, ముఖ్యంగా సాయికి వాగ్దానం టీచర్ ఇచ్చిపోయింది, నువ్వు నమ్ము, బాగా ధైర్యంగా ప్లాన్ చేద్దాం. ప్రేమగల ప్రభ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. లక్ష్మిని మీరు కనికరించి దేవా బిడ్డలు మీరు బలపరుస్తున్నా, ధైర్యపరుస్తున్నందుకు స్తోత్రం. సాయి కూడా నా తండ్రి అక్కడ లాంగ్ టర్మ్ అయిపోయే వరకు ఆ హాస్టల్లో బిడ్డకు జ్ఞానం వివేకం దయచండి. ప్రశాంత్ని మీ జ్ఞానాత్మత నింపండి, జాషువాని మీ జ్ఞానాత్మత నింపండి ప్రభా. మరి అన్న కూడా మెడికల్ షాప్లో ఉంటుండగా దేవా బిడ్డకు కావాల్సిన జ్ఞానాన్ని, వివేకాన్ని, మరి ముఖ్యంగా వారికి ఆర్థిక సమస్యలన్నీ తొలగించండి. ఎవరైతే మీ దగ్గర దేవా నా ప్రభ మరి తీసుకున్నారో అప్పు వాళ్ళకి చెల్లించే జ్ఞానం దేవా వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. మంచి మనసు వాళ్ళకి దయచేయండి, ఎగ్గొట్టే నేచర్ నుంచి విడిపించండి దేవా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే వందనాలు చెల్లిస్తూ నా దేశనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Okay, God bless you, be happy. పిల్లలందరూ.
రక్షణ కీర్తన పాడండి, రక్షణ క్రీస్తుని కీర్తించండి, రక్షణ క్రీస్తుని కీర్తించండి, ఆనందించండి, అందరూ ఆరాధించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి, ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. చప్పట్లు కొట్టి గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. చప్పట్లు కొట్టి గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. రక్షణ క్రీస్తునే కీర్తించండి. రక్షణ క్రీస్తునే కీర్తించండి. ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. గుడ్డివారు కళ్ళారా చూస్తున్నారు, చెవిటివారు చెవులారా వింటున్నారు. గుడ్డివారు కళ్ళారా చూస్తున్నారు, చెవిటివారు చెవులారా వింటున్నారు. మూగవారు మనసారా పాడుతున్నారు, కుంటివారు ఆశ తీరా ఆడుతున్నారు, మూగవారు మనసారా పాడుతున్నారు, కుంటివారు ఆశ తీరా ఆడుతున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. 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 ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి, ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. కులపిచ్చోళ్ళు తెలుసుకున్నారు, మతముచ్చోళ్ళు మనస్సు మార్చుకున్నారు. కులపిచ్చోళ్ళు కళ్ళు తెరుచుకున్నారు, మతముచ్చోళ్ళు మనస్సు మార్చుకున్నారు.
మానవ సమ సమాజం అన్నారు. దేవుని రాజ్యం దిగి వచ్చిందని అన్నారు. దైవ మానవ సమ సమాజం అన్నారు. దేవుని రాజ్యం దిగి వచ్చిందని అన్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. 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 ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి, ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. చప్పట్లు కొట్టి గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. చప్పట్లు కొట్టి గొంతులు విప్పి రక్షణ కీర్తన పాడండి. రక్షణ క్రీస్తుని కీర్తించండి. రక్షణ క్రీస్తుని కీర్తించండి. ఆనందించండి, అందరూ ఆనందించండి, ఆరాధించండి, అందరూ ఆరాధించండి. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు. యేసురాజు పుట్టినరోజు క్రిస్మస్ పండుగ చేస్తున్నారు.
వచనాలు కళాత్మకం.
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది. దీనులను సన్మార్గంలో సువర్ణ
సువార్త
కొంచెం చీర సరిగా పాప ఇక్కడ.
దీనులకు సువార్తమానం సువర్తమానం ప్రకటించడం.
దీనులను సువార్తమానం ప్రకటించుటకును యెహోవా నన్ను అభిషేకించెను. కలిగిన నలిగిన హృదయమును వారిని దృఢపరచుటకును, పరలోకమందున్న వారికి విడుదలకును, బంధించబడిన వారికి విముక్తిని ప్రకటించుటకును యెహోవా హిత వస్త్రములను మీకు దేవుని ప్రతి దండన
నలిగిన దృఢపరచడం. హితవత్సరం మన దేవుని మన దేవుని ప్రతిదండ
మన దేవుని ప్రతి దండనమును దినమును ప్రకటింపబడుతును.
ప్రకటించు.
దుఃఖ దుఃఖక్రాంతుడగునని ఓదార్పుటకును, సియోనులో దుఃఖించు వారికిని దండన
కాంతుల ఉల్లాస వస్త్రం ప్రతిదండన ఉల్లాస వస్త్రము ధరింప చేయుటకును
ప్రతి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుట చేయబడును. బూడిదను బూడిదను ప్రతిగా పూదండను, ముఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భార భరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు.
చేయుటకును పూదండను దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలం భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును ఇచ్చుటకు ఆయన నన్ను పంపెను. చాలు. దేవుని వాక్య భాగం దీవించి ఆశీర్వదించుగాక.
దీవించి ఆశీర్వదించు.
ఆమేన్. ఆమేన్. పెద్ద అచ్చు బాగా తీసుకున్నాం, బాగా తీసుకున్నాం. ప్రేమగల ప్రభా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ప్రత్యేక రీతిలోనైనా కళావతి ఇచ్చిన ఆహ్వానాన్ని బట్టి మేము విశ్వసిస్తున్నాం ప్రభా. ఆటోలో కలిసి బిడ్డ ఎంత సంతోషపడింది ప్రభా. దేవా, ఈ రోజు మీరు అనుకోకుండా మాత్రం నడిపించారు. ఆమె కుమారికి రక్షణలో ఆనందించి ఉన్నత చదువులాగా మీకు దయచేయండి దేవ. కళావతి నా ప్రభా, వారి కుటుంబీకులు, వాళ్ళ తల్లిని కూడా మీరు ఆశ్రయించండి. కళావతి నా ప్రభా, ఆరోగ్య బలం శక్తి మీరు దయచండి. పొదుపు లక్ష్మిలో దేవ ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సమాధానం దయచండి. సాధన కృత్యాన్ని కూడా గద్దించమని ప్రార్థిస్తున్నాను దేవా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే. In the name of Jesus, we command with the power of the altar we rebuke, use the best item in Jesus of Nazareth. దేవా, యశోద భాస్కర్ అనే ఇంట్లో ప్రతి చీకటి శక్తులు అయిపోతుంది, నెమ్మది కలుగుచండి. మరి పాప విషయంలో కూడా కృప దయచేయండి తండ్రి. స్తోత్రం దేవా, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. మరి కళావతి కుమారికి దేవుని పై జ్ఞానం, తల్లి పట్ల విధేయత మీరు దయచేయండి. దుఃఖ దినం సమాప్తి చేయండి. ఆమె భారభరితమైన ఆత్మకు స్తుతి వస్త్రం దయచేయండి, నెమ్మది కలుగజేయండి, సాధన లయపరచమని నా జయస్నామను ప్రార్థిస్తున్నాం తండ్రి.
యేసు ప్రభువారు.
Amen, amen, amen.
ఆమేను, ఆమేను, ఆమేను.
Okay, God bless you మా, గాడ్ బ్లెస్ you. ఎంత సంతోషపడింది పాప నువ్వు రానప్పుడు.
ప్రభా తండ్రి, మీ మందిరంలో తండ్రి గడిపే భాగ్యాన్ని దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. ప్రభా తండ్రి, కానుకిచ్చిన ప్రతి బిడ్డను ప్రతి బిడ్డను మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించండి. ప్రభా, కానుక ఇవ్వని వారిని కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మీ వాక్యం వినాలని తండ్రి ఎంతో ఆశతో వచ్చినారయ్యా, కానీ వారు వారికి ఉన్నటువంటి పరిస్థితిని బట్టి వారు ఇవ్వలేకపోయినారయ్యా. వారిని మీరు జ్ఞాపకం ఉంచుకొని వారిని దీవించి ఆశీర్వదించి మీ సేవను తండ్రి వాడుకోమని ప్రార్థిస్తున్నానయ్యా. ప్రభాలయ తండ్రి, మీ వాక్యం చెప్పిన బిడ్డను కూడా మీరు జ్ఞాపకం ఉంచుకోండి, దీవించి ఆశీర్వదించి చక్కటి ఆయుష్కాలాన్ని దయచేయండి. మీ సేవలో మరింతగా వాడబడుతూ వాడబడుతూ తండ్రి మమ్మల్ని అందరినీ మమ్మల్ని అందరినీ తండ్రి మీ సేవలో వాడబడే విధంగా తయారు చేసే విధంగా తండ్రి అక్కడ మీరు వాడుకున్న విధ- విధానం బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభు ఇచ్చిన తండ్రి వచ్చిన ప్రతి బిడ్డని దీవించి ఆశ్రయించండి. వారికి కావాల్సిన ప్రతి అవసరతను మీ మీ చిత్తానుసారంగా తీర్చిదిద్ది మీ నామం తెచ్చుకోవాలని ప్రార్థిస్తూ క్రీస్తు నా బిడ్డ చిన్న వేడుకుంటూ పొందిన పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.